అందరికీ నమస్తే. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో ఎన్కౌంటర్ జరిగింది. 7 మంది నక్సలైట్లు చనిపోవడం జరిగింది. ఆ ఎన్కౌంటర్ని చూస్తే ఖచ్చితంగా బూటకు ఎన్కౌంటర్ అని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎన్కౌంటర్ జరిగితే ఖచ్చితంగా ప్రత్యర్థులైన పోలీస్ వాళ్లకు కూడా గాయాలు అయితే అదేవిధంగా వాళ్ళు కూడా కొంతవరకు చనిపోతారు. కానీ కేవలం 7 మంది నక్సలైట్లే చనిపోయారు. వాళ్ళని నమ్మించి కొంతమంది వ్యక్తులు వాళ్ళకి అన్నం తీసుకొని వస్తామని వాళ్ళకి అన్నం పెట్టి అందులో విషం కలిపి వాళ్ళు చనిపోయినట్లు నిర్ధారణకు వచ్చిండ్రు. దీని వెనుక ఖచ్చితంగా సీతక్క హస్తం ఉంది. సీతక్క హస్తం ఎందుకుందని చెప్తే సీతక్క కొడుకు సూర్య ఆ మైనింగ్ వ్యాపారం చేస్తాడు. ఆ ఏటూరు నాగారం ఇక్కడ మొత్తం మైనింగ్ వ్యాపారంలో చాలా వరకు దిట్ట అతను. వీళ్ళకు డబ్బు పిచ్చి చాలా ఉంటుంది. ఫేసులు మాత్రం వీళ్ళ ముఖాలు అమాయకంగా ఉంటుంది. కానీ ఈ సూర్య అనే వ్యక్తి పెద్ద ఒక రౌడీ షీటర్ కంటే రౌడీ షీటర్. ఎవరన్నా ఎదిరిస్తే ఆ ఏరియాలో వాళ్ళపై ఒక నక్సలిజానికి మాజీ నక్సలైట్ కొడుకు కాబట్టి వాళ్ళని బెదిరిస్తాడు. అదేవిధంగా అక్కడ ములుగు జిల్లాలో ప్రజలు మొత్తం చాలా అమాయకులండి. ఆ అడవిలలో ఉండేవాళ్ళు మొత్తం ఆదివాసులు కాబట్టి వాళ్ళని ఆసరాగా తీసుకొని పెద్ద మైనింగ్ వ్యాపారానికి దారి తీసింది. అదేవిధంగా ఎన్నో మైనింగ్ సంస్థలు కూడా అక్కడ ఉన్నాయట. వీటిని అన్నిటినీ ఖచ్చితంగా అక్కడ ఉన్న నక్సలైట్లు కొంతవరకు అడ్డుకుంటుండ్రు. ఇది మొత్తం ఎందుకని చెప్తే ఈ నక్సలైట్లు మొత్తం ఇంతకుముందు మాజీ నక్సలైట్ కాబట్టి క్లుప్తంగా వాళ్ళ గురించి సమాచారం సీతక్క దగ్గర ఉంటుంది. ఈ సీతక్క ఖచ్చితంగా ఈ నక్సలిజాన్ని కొంతవరకు తగ్గిస్తేనే ఇక్కడ ములుగు జిల్లాలో మైనింగ్ చేసుకోవచ్చని ఒక అభిప్రాయంతోనే ఈ బూటక ఎన్కౌంటర్. ఇప్పటికే ములుగు జిల్లాలో 2 ఎన్కౌంటర్లు అయినాయి ఈ సంవత్సర కాలంలోనే. పెద్ద ప్లానే ఉంది సీతక్కది. వాళ్ళ కొడుకు సూర్యకు మైనింగ్ వ్యాపారాలు అంటగట్టడానికి. చూడండి, వాళ్ళ దగ్గరికి ఈ ఎన్కౌంటర్ అయితే ఖచ్చితంగా పోలీసులు కూడా గాయపడాలి, చనిపోవాలి. కానీ ఎక్కడ కూడా పాపం వాళ్ళకు అన్నము ఈ సీతక్క మనుషులే వాళ్ళ దగ్గరికి పోయి అన్నము సప్లై చేస్తున్నట్లు, అన్నం తీసుకుపోయి వాళ్ళకి విషయాన్ని కలిపి పెట్టినట్లు కూడా సమాచారం వస్తుంది. కానీ ఖచ్చితంగా దీని వెనుక సీతక్క హస్తం ఖచ్చితంగా ఉంది. సీతక్క ఏ విధంగా తయారవుతుంది, ఆమె యాక్టింగ్ ఏ విధంగా ఉంటుందంటే ఒక సినిమా యాక్టర్ ఏ విధంగా నటిస్తుందో ఆ విధంగా నటిస్తుంది. కానీ మన తెలంగాణలో మాత్రము అతి పెద్ద దొంగ, బయటపడని అతి పెద్ద దొంగ ఎవరన్నారంటే సీతక్క. ఈమె కోసం ఇప్పుడిప్పుడే ఈమె గురించి బయటపడుతుంది. అక్కడ ప్రజలు కూడా ఎవరన్నా బెదిరిస్తే ఈమె మాజీ నక్సలైట్ కాబట్టి దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని భయపెట్టి వాళ్ళని లొంగ తీసుకొని అక్కడ ఉన్న భూములను కూడా కబ్జా చేసిన చరిత్ర ఉంది సీతక్కది. సీతక్కది ఇల్లు ములుగులో ఏ విధంగా ఉంటుందంటే చిన్న రేకుల షెడ్ ఉంటుంది కదా, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 13లో పెద్ద బంగ్లా ఉంటుంది. అదేవిధంగా రాయదుర్గంలోని గచ్చిబౌలి దగ్గర ఈ సూర్యకు, సీతక్క కొడుకు సూర్యకు పెద్ద రెస్టారెంట్ ఉంటుంది. ఇసుంటివి బయట పడనివి చాలా ఉన్నాయి. కానీ వీళ్ళ ముఖాలు ఏ విధంగా ఉంటాయంటే చాలా అమాయకంగా ఉంటాయి, ఏమి తెలియదు, బయట ప్రపంచం ఏమి తెలియదు అన్నట్లు ఉంటుంది. ఇంత పెద్ద నేరాలకు పాల్పడుతుంది సీతక్క. అదేవిధంగా సీతక్క కొడుకు సూర్య.
ఈ మైనింగ్ వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా నక్సలైట్లని అక్కడి నుంచి ఖచ్చితంగా పంపించాలి. ఈ పంపించాలంటే ఏం చేయాలి? ఈ ఎన్కౌంటర్లు చేయాలి. ఎందుకని చెప్తే సీతక్క మామూలు వ్యక్తి కాదు. ఇప్పుడు ఆమె ఒక మంత్రి కాబట్టి, ఖచ్చితంగా మాజీ నక్సలైట్ కాబట్టి ఎక్కడెక్కడ నక్సలైట్లు ఉన్నారు, ప్రస్తుతం ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ గురించి సమాచారం మొత్తం ఉంటుంది. అదేవిధంగా చాలా వరకు ఈ నక్సలైట్లు కూడా, అన్నలు కూడా సీతక్కని కొంతవరకు నమ్మి కూడా ఇప్పటికీ మోసపోయారు. ఏ విధంగా సీతక్క మోసం చేస్తుంది అని చెప్తే, ఇంతకుముందు నయీం ఉండే, నయీం కూడా ఒకప్పుడు నక్సలైట్, అతను కూడా బయటికి వచ్చి ఎంతో మంది నక్సలైట్లని, వందల మంది నక్సలైట్ల చావు కారణమైండు. అదే విధంగా కూడా ఇప్పుడు నయీం అనే వ్యక్తి డైరెక్ట్ రౌడీ షీటర్గా మారిండు. కానీ సీతక్క నక్సలిజం నుంచి బయటకు వచ్చి ఒక రాజకీయ నాయకుడిలాగా నటిస్తూ నక్సలిజాన్ని అంతం చేయడానికి పెద్ద ప్లాన్ వేసింది. ఈ విధంగా ప్లాన్ చేస్తే చూడండి, ఈ ఎన్కౌంటర్ జరిగింది. సెంట్రల్ ఫోర్సు ఎక్కడ జరపలేదు, మన స్టేట్ ఫోర్సు జరిపించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ మంత్రి సీతక్క హస్తం ఖచ్చితంగా ఉంటుంది. సీతక్క కనుసన్నల్లోనే ఆ ఏరియా మొత్తం ఉంటుంది. వాళ్ళకు నక్సలైట్లకు అన్నం తీసుకుపోయి ఇచ్చింది కూడా సీతక్క మనుషులే అని బయటపడుతుంది. ఆ అన్నంలో విషం కలిపి వాళ్ళని చనిపోయేటట్లు చేసి ఇప్పుడు బూటకం ఎన్కౌంటర్ లాగా సృష్టిస్తుంది. కానీ ఖచ్చితంగా వాళ్ళ ఎన్కౌంటర్ వెనుక ఖచ్చితంగా సీతక్క హస్తం ఉంది. సీతక్క కొడుకు కోసమే ఈ ఎన్కౌంటర్ చేయించింది. సీతక్క ఎంత రాజకీయ పిచ్చి, ధన పిచ్చి అని చెప్తే, సీతక్క ఒక ఎమ్మెల్యేగా గెలిచింది, అదేవిధంగా మంత్రిగా కూడా గెలిచింది కదా. ఇంతకుముందు ఉమ్మడి ఖమ్మం జిల్లా పినపాక నుంచి కూడా సీతక్క కొడుకు సూర్యాని కూడా ఎమ్మెల్యేగా చేద్దామని అనుకుంది, కానీ కొంతవరకు మిస్ అయింది. ఒక ప్రజల్లో ఒక నక్సలైట్లు ఏ విధంగా ఉంటారో మొత్తం వాళ్ళు మొత్తం ప్రజల కోసమే వదిలిపెడతారు, ప్రాణాలు కూడా వదిలిపెడతారు. కానీ సీతక్క క్యారెక్టర్ ఆ విధంగా కాదు. తన స్వార్థము, తనకు భర్త చనిపోయినా కూడా అంతకన్నా ఎక్కువ స్వార్థంతో ప్రస్తుతం ఉంది. తను మంత్రి అయింది, అదేవిధంగా తన కొడుకును కూడా మంత్రి చేయాలనుకుంటుంది. వేల కోట్ల సంపద ఉంది, మైనింగ్ వ్యాపారాలతోని వేల కోట్ల సంపద సృష్టించింది సీతక్క. సీతక్క కొడుకు సూర్య పేరు చెప్తే అక్కడ మైనింగ్లో పెద్ద దిట్ట అతను, కానీ ముఖం మాత్రం చాలా అమాయకంగా ఉంటుంది. ఎన్కౌంటర్లో ఖచ్చితంగా ఇప్పటికైనా నక్సలిజంలో ఉన్న అన్నలు ఖచ్చితంగా సీతక్క మోసాన్ని గమనించండి. ఖచ్చితంగా సీతక్క మీరు అనుకున్నట్లు ఇంతకుముందు ఉన్న సీతక్క కాదు, తనకు డబ్బు పిచ్చి పట్టింది, అదేవిధంగా రాజకీయ పిచ్చి పట్టింది. అక్కడ మైనింగ్ వ్యాపారాలు చేయాలంటే మీరు ఉండొద్దు, మీరు ఉండొద్దు అని చెప్తే ఈ విధంగానే నమ్మించి మోసం చేసి చంపేస్తూనే ఉంటారు. జాగ్రత్త.